అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది jiluga. చూడండి, ఈ ఖరీఫ్ సీజన్లో తప్పకుండా మేము jiluga అయితే పండించి వరి పంట అయితే పండిస్తాము. jiluga ఒకే ఎకరాకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చల్లుకుంటుంటారు విత్తనాలు. ఒకరు ఏడు కేజీలు చల్లుకుంటారు, ఇంకా ఒకరు పది కేజీలు, పన్నెండు కేజీలు ఈ విధంగా అయితే చల్లుకుంటుంటారు. చూడండి, jiluga ఏడు కేజీలు చల్లుకుంటే పతలాగా ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని విత్తనాలు మొలకలు అయితే రావు అందులో. తప్పకుండా పది కేజీలు అయితే చల్లుకోవాలి. పన్నెండు కేజీలు చల్లుకుంటే ఇంకా మంచిది. నేనైతే పది కేజీలు అయితే చల్లుకున్నాను. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడే కానీ గ్యాపులు లేకుండా అంత బాగా అయితే మొలకలు వచ్చాయి చూడండి. అలాగే jiluga పంటను ఏ విధంగా పండించాలో ఒకసారి నేను నేను పండించిన విధానము మీకు చూపిస్తున్నాను చూడండి. దీనిలో ఒకసారి పొరపాటు కూడా చేశాము. ఆ పొరపాటు ఏంటో ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు దీనికంటే ముందు రబీ సీజన్లో వరి పంట అయితే పండించాము ఇక్కడ. ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో చూడండి, వరి పంట పండించిన తర్వాత మొత్తం వరిగడ్డి కట్టలు ఎత్తేసిన తర్వాత మొత్తము ఇక్కడ ఎనుములు ఎద్దులు ఇవన్నీ వస్తుంటాయి. అవి మొత్తము తినేసిపోయాయి. తినేసిపోయిన తర్వాత మొత్తము ఈ నేల మొత్తము ఏమైందంటే గట్టిగా అయిపోయింది. గట్టిగా అయిపోయినప్పుడు నీళ్లు పెట్టాను. మొత్తము నీళ్లు పెట్టేసిన తర్వాత మడకలు అయితే బాగా ఆరిపోయిన తర్వాత మడకలు అయితే కొట్టించాను. మడకలు కొట్టించిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఒక మూడు రోజుల తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత మళ్ళా టిల్లర్ కొట్టించేసాను. చూడండి, మడకలు కొట్టించిన తర్వాత ఈ విధంగా గడ్డలు గడ్డలు అయితే వచ్చాయి. ఆ గడ్డలు అయితే నేను చెప్తాను మొత్తము, ఒకసారి మీరు గమనించండి. మళ్ళీ టిల్లర్ కొట్టించాను. టిల్లర్ కొట్టేసేసిన తర్వాత విత్తనాలు చల్లకుండా టిల్లర్ కొట్టలేదు, టిల్లర్ కొట్టించేసాను. అలాగే టిల్లర్ కొట్టేసేసిన తర్వాత నీళ్లు కట్టేశాను. నీళ్లు కట్టేసిన తర్వాత ఒక మూడు రోజులు లేదనుకుంటే నాలుగు రోజులు దాంట్లో ఉన్న తడి చూసుకొని, ఎక్కువగా నీళ్ళు బురద అయితే వద్దు, దాంట్లో ఉన్న లైట్గా తడి చూసుకొని విత్తనాలు అయితే పది కేజీలు అయితే చల్లేసాను. చల్లేసిన తర్వాత ఆ తడిలో టిల్లర్ కొట్టించేసాను. టిల్లర్ కొట్టించేసిన తర్వాత మూడు రోజులు లేదనుకుంటే నాలుగు రోజుల్లో మొత్తం విత్తనాలు అయితే మొలకలు వచ్చాయి. చూడండి, ఈ విధంగా చేశాను. దీనికంటే ముందు ఒకసారి పొరపాటు అయితే చేశాము. అలాగే వరి పంట పండించేసిన పండి పండించిన తర్వాత అయిపోయిన తర్వాత వరిగడ్డి కట్టలు ఈ విధంగా ఎత్తేసిన తర్వాత అదే విధంగా నీళ్లు కట్టేసిన తర్వాత మడకలు కొట్టించేసి ఏం చేసి మడకలు కొట్టించేసి గడ్డలు గడ్డలు వచ్చాయి కదా, చల్లేసాము. ఇది ముందుగానే సౌండ్ ఎలా ఆ గడ్డలు గడ్డల్లో చల్ల చల్లేసి టిల్లర్ అయితే కొట్టించేసాము. అప్పుడు ఏమైందంటే ఆ గడ్డలు గడ్డలు ఈ విత్తనాలు లోపల వెళ్ళిపోయి మొలకలు అయితే రాలేదు. అందుకోసమే ఇప్పుడైతే మార్చాను. మార్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది చూడండి, ప్రతి ఒక్క గింజ కూడా మొలకలు అయితే వచ్చాయి దాంట్లో. అందుకే పొరపాటు అయితే చేశాను. అలాంటి పొరపాటు చేయకూడదు ఉండదానికోసం అయితే చెప్పా చెప్తున్నాను. ఈ విధంగా అయితే పండించాను. ఎకరాకు పది కేజీలు పన్నెండు కేజీలు అయితే చల్లుకోండి, మంచిది. ఒక ఇంతవరకు హైట్ వచ్చిన తర్వాత టిల్లర్ కొట్టించేసి చూడండి, అక్కడైతే ఆ విధంగా అయితే అంతవరకు హైట్ వస్తే టిల్లర్ కొట్టించేసి బురదమడి తయారు చేసుకోవాలి ఈ విధంగా. ఒకసారి ఇక్కడ కూడా చూడండి, వరి నారుమడి వరి కోసమే పండించాను సౌడు నెలలో. దీని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్తున్నారు jiluga పంట గురించి. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను తెలియజేస్తాను తప్పకుండా.